హాయ్ హాయ్, ఇవాళ అయితే మేము మా ఫ్యామిలీ అంతా ఈక్వల్ weight బంగారం జోకించుకోవడానికి వెళ్తున్నాం. వచ్చేసేయండి, మీరు కూడా మాతో పాటు చూసేయండి. ఫ్యామిలీ weight బంగారం అంటుంది ఏంటి తను అని అనుకుంటున్నారేమో. బంగారం అంటే బెల్లం అండి. ఏషియాలోనే వన్ ఆఫ్ the biggest జాతర sammakkasarakka జాతర. చాలామందికి తెలిసే ఉంటుంది, కొందరికి తెలియపోవచ్చు. ఇక్కడ బెల్లాన్ని బంగారంతో పోల్స్తారు, అంత పవిత్రంగా ట్రీట్ చేస్తారు. అండ్ అందరి weight అయితే చూసుకొని బెల్లం తీసుకెళ్దామని అయితే వచ్చేసాం ఇక్కడికి. చూడండి మీరు కూడా. ఇలా అందరి weight అయితే చూసేసుకున్నాక బంగారం weight చెక్ చేస్తున్నారు. చెక్ చేశాక ఇదంతా ఆటోలో వేసేసుకొని మేము ఇంటికి బయలుదేరిపోయాం. అలా ఆటోలో వెళ్తుంటే మా బాబు అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ చెప్తున్నా, మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ జనరేట్ అవుతూనే ఉంది. పిల్లలైతే మరీ క్వశ్చన్ బ్యాంక్స్ లాగా తయారైపోయారు కదండి. ఇక్కడైతే అమ్మవారి గద్దె అంటారు. ఇలా పీటను పూజించేది గద్దె పూజించడం అని అంటారు. పసుపు కుంకుమ ముగ్గుతో గద్దెనంతా అలంకరణ చేసేసి
పట్టుకురా. చిన్నప్పుడే పట్టుకున్నావురా నువ్వు అసలు. ఇప్పుడేందిరా నువ్వు అసలు ఒక లెక్కరారా సౌనిత్గా. ఏమంటుంది? జో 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 జో
లేపు దాన్ని ఒక్కటేసి ఒక్కటేసి లేపురా, ఒక్కటేసి లేపు,
జో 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 జో.
ఒక్కటేసి లేపన్వి, ఒకటి డెబ్బై ఒకటి.
ఫైనల్గా గద్దె అలంకరణ అయిపోయింది. యాక్చువల్లీ sammakkasarakka ఫోటో ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, అది లేని వాళ్ళు ఇట్లా రెండు బెల్ బంగారం గడ్డల్ని అమ్మవారిలాగా ట్రీట్ చేస్తారు. ఒకటి సమ్మక్క, ఒకటి ఏదైనా పసుపు కుంకుమ పెట్టినా సపరేట్ సపరేట్. యాక్చువల్లీ మనం కోడిని కోస్తున్నాం కాబట్టి ఒకటి అట్లా ఎగ్ ఒకటి, కోడి ఒకటి అట్లా పెట్టేసుకుంటారు. మేమైతే కోడిని కోసుకుంటున్నాం కాబట్టి కోడిని ఇట్లా పసుపు కుంకుమతో మొత్తం అలంకరిస్తారు. అమ్మవారికి బలిచ్చే ముందు మొత్తం ఇట్లా కాళ్ళకి ఇట్లా తల మీద కొంచెం పసుపు కుంకుమ చల్లి ఇలా చేసి ఇది కోడిని అమ్మవారికి చూపించి కొంచెం బ్లడ్ అట్లా అమ్మవారికి చూపిస్తారు. ఇక తర్వాత దాన్ని కట్ చేసుకొని తినడమే. ఇలా సమ్మక్క సారలమ్మని చేసుకున్న ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఉన్న అందరినీ పసుపు బొట్టుకైతే కంపల్సరీ పిలుచుకుంటారు. అండ్ ఇయర్లీ వన్స్ కూడా జాతర అనేది మాత్రం టూ ఇయర్స్కి ఒకసారి, ఇయర్లీ వన్స్ కూడా ఇంట్లో కంపల్సరీ పెట్టుకున్నప్పుడు అందరినీ పిలుచుకుంటారు. ఫైనల్గా ఇంక ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టేసుకొని అమ్మవార్ల ఇద్దరికి పసుపు కుంకుమ సపరేట్ సపరేట్గా వేసి అందరూ నమస్కారం చేసేసుకుంటారు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే అందులో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. అప్పుడు మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. పూజ అంతా అయిపోయాక అందరికీ తీర్థం ప్రసాదం అన్నీ ఇచ్చేసి భోజనాలకి పిలిచిన వాళ్ళని భోజనాలు పెట్టేసి పంపిస్తారు. ఇది అండి sammakasarakka జాతర ఇంట్లో చేసుకునే విధానం.